సర్వే సంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ భాగ్ భవేత్. అందరం సుఖంగా ఉండాలి. సుఖంగా ఉండటమే కాకుండా అందరం ఆరోగ్యంగా ఉండాలి. అంతేకాకుండా అందరి జీవితాలు కూడా బాగుండాలి అనేటువంటి ఈ శ్లోకాన్ని కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా పని చేయగలుగుతాము. ఆరోగ్యవంతుడు ఇంకా ఆరోగ్యంగా ఉండటానికి ఏ ఏ ఆహార విహార నియమాలు పాటించాలో ఆయుర్వేద శాస్త్రం చాలా చక్కగా చెప్పబడ్డది. దినచర్య, ఋతుచర్య ఏ విధంగా పాటించాలో కూడా ఆయుర్వేద శాస్త్రంలో కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈరోజు ఈ గృహ వైద్య విభాగం లోపల శొంఠి మనం ఔషధాన్ని కనుక శొంఠిని తీసుకున్నట్లయితే అది దేంట్లో ఉపయోగపడుతుంది, శొంఠికి సంబంధించినటువంటి గుణాలు ఏమున్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఆయుర్వేద శాస్త్రంలో శొంఠిని మామూలుగా విశ్వభేషజం అని కూడా దీంట్లో అంటారు. అంతేకాకుండా దీనికి మరొక పేరు, చాలా ముఖ్యమైనటువంటి పేరు, సినానిమ్ను కలిగి ఉన్నటువంటి పేరు ఏంటిదా అంటే శొంఠికి వైశ్వానరం అని కూడా అంటారు శొంఠిని. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. మనం భోజనం చేసేటప్పుడు ప్రతి వాళ్ళము కూడా భోజనం చేసేటప్పుడు ఈ చిన్న శ్లోకాన్ని చదువుకొని మనం భోజనం చేస్తుంటాం. దాంట్లో అహం వైశ్వానరో భూత్వా, మనం తీసుకున్నటువంటి ఆహారము లోపన్నటువంటి అగ్ని చేత పచింపబడి హాయిగా జీర్ణమైతేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. వైశ్వానరము అనే పేరుకు ఈ శొంఠికి పెట్టారు. ఆయుర్వేద శాస్త్రంలో ప్రతి ద్రవ్యాన్ని కూడా ఒక పర్యాయ పదాన్ని చాలా చక్కగా సూచించారు. దానిలో ముఖ్యమైనటువంటి పర్యాయ పదము శొంఠికి వైశ్వానరం అని కూడా అంటారు. వైశ్వానరుడు అంటే అగ్ని. మనం తీసుకున్నటువంటి ఆహారము జీర్ణం కలిగి ఉండాలి. బాగా జీర్ణం కావాలంటే ఏదో ఒక వస్తువు కలిగి ఉండాలి. అందుకని శొంఠిని కనుక మనము ప్రతిరోజు భోజనం చేసుకునే ముందు, భోజనం చేసే ముందు డైనింగ్ టేబుల్ మీద ఏవైతే ఆహార పదార్థాలు పెట్టుకుంటామో కంపల్సరీ ఒక 2-3 ఔషధ పదార్థాలు కూడా పెట్టుకొని, అంటే రోజు కనుక నిత్యం మనం భోజనం ఏ విధంగా చేస్తామో శొంఠిని కనుక రోజు మనము ఏదో రూపంలో శొంఠి పౌడర్ చేసుకున్నా, శొంఠి కషాయమా, లేకుంటే శొంఠికి సంబంధించినటువంటి ప్రిపరేషన్స్ ఏదైనా కనుక భోజనము తర్వాత తీసుకుంటే చాలా వరకు కూడా ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది అనేది ఆయుర్వేద శాస్త్రంలో చాలా చక్కగా చెప్పారు. శొంఠిని ఈరోజు మనము పౌడర్ ఎలా తయారు చేయాలి, పౌడర్ తయారు చేసిన తర్వాత దాన్ని ఏ ఏ చిన్న చిన్న వ్యాధుల్లో ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. శొంఠి ఒక 100 గ్రాములు లేదా మనం ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీ ఒక 50 గ్రాముల శొంఠిని తీసేసుకొని పరిశుభ్రమైంది ఏది తీసుకోవాలనుకున్నా సరే మనము ఎలాంటి రంధ్రాలు లేకుండా పరిశుభ్రంగా ఉండాలి. ఎలాంటి పాడైపోకుండా, రంధ్రాలు లేకుండా, మట్టి అలాంటి ఏం లేకుండా చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి ద్రవ్యాలను మాత్రమే తీసుకుంటే అది చాలా వరకు ఉపయోగపడుతుంది. శొంఠిని కల్మంలో వేసేసి దాన్ని మెత్తగా చూర్ణం చేసుకోవాలి. వంటింట్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి పదార్థాల్లో జీలకర్ర, వాము, శొంఠి, అల్లము, వెల్లుల్లి, ఉల్లి ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక రూపంగా మనకు చాలా వరకు కూడా మనకు ఎలాంటి హామును కలిగించకుండా చాలా వరకు కూడా శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో కూడా వంటింట్లో ఉన్నటువంటి ఔషధాలన్నిటితోటి చిన్న చిన్నవి మనకు తెలిసినటువంటి కరివేపాకు కానీ, లవంగాలు కానీ, యాలకులు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా కార్బోనేటు లేదా జీర్ణశక్తిని చాలా కలిగిస్తుంది. అంతేకాకుండా తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు జీర్ణం కావడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ శొంఠి పౌడర్ చేసుకోకముందు కూడా శొంఠిని మామూలుగా ఈ విధంగా కచ్చాపిచ్చగా దంచి కూడా కషాయంగా చేసుకుంటారు. శొంఠి కషాయాన్ని కనుక రోజు మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని ఎంత ఒక హాఫ్ గ్లాస్ శొంఠి కషాయం తయారు చేసేసుకొని భోజనానికి ముందు కనుక మనం టీ ఏ విధంగానైతే సిప్ చేస్తూ తాగుతామో ఒక 4-5 సిప్ చేసిన తర్వాత భోజనాన్ని తీసుకుంటే తీసుకున్న పదార్థం కూడా చాలా వరకు జీర్ణమయ్యేటువంటి అవకాశము ఈ శొంఠికి ఉంది. శొంఠి ఈ విధంగా పౌడర్ చేసుకున్నాము. చేసుకున్నటువంటి శొంఠిని జల్లెడలో వేసి జల్లించుకున్నట్లయితే ఇంకా మనకు మెత్తగా ఫైన్ పౌడరు రావడానికి అవకాశం ఉంటుంది. మెత్తగా చూర్ణం ఏదైనా ద్రవ్యాన్ని మనం చూర్ణ రూపంలో తీసుకోవాలి అంటే దానికి ఒక ముఖ్యమైనటువంటి గుణం ఏంటిదంటే తీసుకున్నటువంటి పదార్థం ఈజీగా అబ్జార్ప్షన్ అయ్యేటువంటి గుణం ఉంటుంది. ఈ విధంగా మనము శొంఠి చూర్ణాన్ని తయారు చేసుకున్నాం. శొంఠి చూర్ణాన్ని తయారు చేసుకున్న తర్వాత దాన్ని వెంటనే మనము ఏం చేస్తామంటే ఒక చిన్న గ్లాస్ జార్లో లేదా ప్లాస్టిక్ జార్లో వేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ అంటాం, గట్టిగా మూత పెట్టుకొని భద్రపరచుకోవాలి. తీసుకున్నటువంటి పౌడర్ను కూడా తయారు చేసుకున్నటువంటి పౌడర్ను ఉదయం సాయంత్రం ఒక హాఫ్ స్పూన్ ఉదయం, ఒక హాఫ్ స్పూన్ సాయంత్రం కనుక ప్రతిరోజు మనకేదో కంప్లైంట్లు వస్తున్నప్పుడే తీసుకోవాలనేది కాకుండా శొంఠికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇదే. చాలా వరకు ఈ మధ్యకాలంలో మనము ఎక్కడైనా ఆలయాల్లోకి వెళ్ళినా సరే, ఏదైనా ప్రబంధ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడైనా సరే, ఏదైనా బ్రహ్మోత్సవాల టైంలో కూడా శొంఠి ప్లస్ బెల్లము కలిపినటువంటి ప్రసాదం పెడుతుంటారు అక్కడ. అంతేకాకుండా తీర్థం తీసుకునే టైంలో కూడా కొంచెం శొంఠి పౌడరు లేదా యాలకుల పౌడరు వేస్తారు. దానికి గల కారణం ఏంటిదంటే తీసుకున్నటువంటి పదార్థము మనం అంతకుముందు ఏది తీసుకున్నా సరే ఆ తీర్థంతో కొంత లేదా ఈ ప్రసాదంతో కొంత తీసుకున్నటువంటి ఆహారం కానీ తీసుకున్నటువంటి పదార్థం కానీ ఈజీగా డైజెషన్ కావడానికి ఈ శొంఠి చాలా వరకు ఉపయోగపడుతుంది. అందుకనే ప్రత్యేకంగా దీనికి పేరే పెట్టారు విశ్వభేషజం లేదా వైశ్వానరం అని. అంటే ఏది ఆహారం తీసుకున్నా సరే ఈ శొంఠి కనుక తర్వాత తీసుకుంటే చాలా వరకు తీసుకున్న ఆహారము పచనము కావడానికి చాలా ఆస్కారం ఉంటుంది ఆయుర్వేద శాస్త్రంలో. అందుకనే ప్రత్యేకంగా శొంఠికి దానికి ఎలాంటి గుణాలు ఉన్నాయో చెప్పుకున్నాము, ఎలా పనిచేస్తుంది చిన్న చిన్న కంప్లైంట్స్లో కూడా ఈ శొంఠి గురించి మనం తెలుసుకుందాము. మరొకసారి ఈ శొంఠి ఎలా పౌడర్ చేసుకోవాలి, తర్వాత పౌడర్ చేసుకున్న తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో మరొకసారి శొంఠి చూర్ణం ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. శొంఠిని ఒక 50 గ్రాములు లేదా 100 గ్రాములు ఎంత ప్రమాణంలో తీసుకోవాలనుకుంటున్నామో అంత ప్రమాణంలో శొంఠిని తీసేసుకొని ఫ్రెష్గా దానికి ఎలాంటి రంధ్రాలు ఎలాంటి మట్టి పిల్లలు అలాంటివి లేకుండా ఫ్రెష్గా జాగ్రత్తమైన శొంఠిని తీసేసుకొని కల్మంలో లేదా ఒక మిక్సీలో వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా ఫైన్ పౌడర్ రావడానికి జల్లెడలో వేసి జల్లించుకొని ఫైన్ పౌడర్ తయారు చేసుకొని చిన్న గ్లాస్ కంటైనర్లో కనుక వేసుకొని భద్రపరుచుకుంటే మనకు చిన్న చిన్న కంప్లైంట్లో కూడా ఉపయోగపడమే కాకుండా ప్రతిరోజు దీన్ని మనము నిత్యము ప్రతిరోజు భోజనం ఎలా చేసుకుంటామో అట్లాగే ఈ శొంఠి పౌడర్ను లేదా శొంఠి కషాయాన్ని కనుక పొద్దున సాయంత్రము ఒక 10 ml లేదా ఒక 5 గ్రామ్స్ పౌడర్ కనుక తీసుకున్నట్లయితే చాలా వరకు ఉదర సంబంధ వ్యాధులు తగ్గడమే కాకుండా స్వస్థత చేకూరుతుంది. అలాగే ముఖ్యంగా ఆమ్లపిత్తము లేదా హైపర్ ఎసిడిటీ అంటుంటాం ఈ మధ్యకాలంలో ప్రతి వారికి కూడా పొద్దున్నే లేవగానే ఒక ట్యాబ్లెట్ యాంటాసిడ్స్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. అది పెంటాప్రజాల్ అని జింటాక్ అని రకరకాల ట్యాబ్లెట్స్ వేస్తుంటారు. వాటన్నిటికంటే కూడా చాలా వరకు బెస్ట్ అయినటువంటి ఔషధము ఆయుర్వేదంలో ఎన్నో రకాల ఎన్నో ద్రవ్యాల గురించి కూడా యాంటాసిడ్కి సంబంధించిన ద్రవ్యాలు ప్రత్యేకమైనటువంటి ద్రవ్యం ఈ శొంఠి. అంతకుముందు కొన్ని ఎపిసోడ్లో చెప్పుకున్నాం జీలకర్ర. చాలా వరకు కూడా ఇవి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా హాయిగా వేసుకున్నటువంటి ద్రవ్యాల్లో ముఖ్యమైనది ఈ శొంఠి పౌడరు. ఈరోజు ఈ విభాగంలో గృహ వైద్యం లోపల శొంఠి పౌడర్ ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాము, ఎలాంటి గుణాలు కలిగి ఉంటుందో తెలుసుకున్నాం. మరొక రోజు ఇంకొక ఔషధ చూర్ణాన్ని గురించి తెలుసుకుందాం. నమస్కారం.